శాంతం పద్మాసనస్థం శశిధరమకుటం పంచవక్త్రం త్రినేత్రం శూలం వజ్రం చ ఖడ్గం పరశుమభయదం దక్షభాగే వహంతం నాగం పాశం చ ఘంటాం వరఢమరుయుతం చాంకుశం వామభాగే నానా అలంకారయుక్తం స్ఫటికమణినిభం పార్వతీశం నమామి. వాగర్తావివ సంపృక్తౌ వాగర్త ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ఓం నమః శివాయ. శుభం.
అందరికీ నమస్కారం. తెలుగింటి పండుగ సంప్రదాయ వేడుక శ్రీ శివపార్వతుల కళ్యాణ వేడుకలో తొలి ఘట్టం శ్రీ శివపార్వతుల తిరుమంజనోత్సవం భక్తులందరికీ కన్నుల పండుగగా మరికొద్దిసేపట్లో ఆవిష్కృతం కానుంది. తెలుగు సాంస్కృతిక వైభవాల సిరిజల్లు, శ్రీమదాంధ్ర మహాభారతానికి పుట్టినిల్లు, కవులు, కళాకారులు, ఆధ్యాత్మికవేత్తల హరివిల్లు, సంస్కారాల హాస్యపు చమత్కారాల పొదరిల్లు మన రాజమహేంద్రవరంలో అఖండ గోదావరి చెంత ఈ సాయం సంధ్య వేళలో అరుణారుణ కాంతుల మధ్య మెరుస్తున్న గోదారి అలల సోయగాల మధ్య కళ్యాణమూర్తులుగా అలంకరించుకోబోతున్న శ్రీ శివపార్వతుల ముగ్ధ మనోహర రూపం కన్నుల ముందు సాక్షాత్కరింపజేసుకుంటోంది. త్రయంబకేశ్వరుడి సిగలో జన్మించి ఒక్కో నీటి బిందువుగా అభిషేకించి నీటి ధారగా జాలువారి ఒక్కో అడుగు వేస్తూ ఒక్కో మజిలీ దాటుతూ జ్ఞాన సరస్వతీదేవి పాదాల్ని ముద్దాడి ధర్మపురి నారసింహునికి ప్రణమిల్లి కోటి దివ్య ప్రభల కోటిలింగాల్ని దాటుకొని భద్రాద్రి రామయ్య పాదస్పర్శతో పులకించి పట్టిస వీరభద్రుడి తన హృదయాన బంధించి అఖండ గోదావరిగా ఎనలేని ఖ్యాతిని అందించి అంతర్వేది నారసింహుణ్ణి మనసారా కొలిచి సాగర గర్భాన చేరుతుంది మన గోదారమ్మ. ఏ నేలపై ప్రవహించినా, ఎన్ని వేల మైళ్ళ ప్రయాణం చేసినా మనకు దక్కిన అఖండ జలసిరి మన గోదారమ్మ. తెలుగు నేలకు సిరులు పంచి తెలుగు ప్రజల మమకారపు మాధుర్యాన్ని ఆస్వాదించి వంటి పేరును ఇంటి పేరును మరచి హాయ్ మేం గోదారోళ్ళమండి అని ప్రతి ఒక్కరి చిరునామాను మార్చేసింది తల్లి గోదారి. నిత్యం వేదనాదంతో పులకించే ఆ గోదారమ్మ తన పన్నీటి జల్లులతో స్వామివారిని ఎప్పుడెప్పుడు అభిషేకిద్దామా అని తహతహలాడిపోతోంది. ఈ చల్లని సాయంత్రాన ఆ గోదారమ్మ చెంత శ్రీ శివపార్వతుల స్నపన తిరుమంజనోత్సవం నిర్వహించాల్సిందిగా TV5 Hindu Dharmam channel ఆస్థాన పండితులు, శ్రీ చాముండేశ్వరి గురుదత్త పీఠం వ్యవస్థాపకులు, తెలుగింటి బంధువైన బ్రహ్మశ్రీ కొడకండ్ల శ్రీరామ్ శరణ్ శర్మ గురూజీని కోరుకుంటున్నాం.
హలో. హర నమ పార్వతీపతయే, హర హర మహాదేవ హర. అందరూ కూడా నాతో పాటు చెప్పండి. ఓం నమశ్రీ గురుదేవాయ పరమపురుషాయ సర్వదేవత వశీకరాయ సర్వారిష్ట వినాశాయ సర్వమంత్ర దోషచ్ఛేదనాయ త్రైలోక్యం వశమానయ నమః. సద్గురు పరబ్రహ్మణే నమః. ఓం తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం
దైవబలం తదేవ లక్ష్మీపదే తేంఘ్రయుగం స్మరామి.
యత్ర యోగీశ్వర కృష్ణో యత్ర పార్థో ధనుర్ధరః
తత్ర శ్రీర్విజయో భూతిర్ధ్రువాణి ధర్మధర్మమ.
స్మృతే సకల కళ్యాణ భాజనం యత్ర జాయతే పురుషస్తు
పురుషమజం నిత్యం వ్రజామి శరణం హరి.
సర్వదా సర్వకార్యేషు నాస్తి తేషామమంగళం.
येषां హృదిస్థో భగవాన్ మంగళాయతనం హరిః.
ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం
లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం.
సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే
శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే.
శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః.
ఉమామహేశ్వరాభ్యాం నమః.
వాణీ హిరణ్యగర్భాభ్యాం నమః.
క్షితిపురందరాభ్యాం నమః.
అరుంధతీ వశిష్టాభ్యాం నమః.
శ్రీ సీతారామాభ్యాం నమః.
సర్వేభ్యో మహాజనేభ్యో గోబ్రాహ్మణేభ్యో నమో నమః.
అందరూ కూడా మీ మీ తల్లిదండ్రులకు నమస్కారం చేసుకోండి. మాతృదేవో భవ, ఆచార్య దేవో భవ, ఇష్టదేవత, గ్రామదేవత, కులదేవత, సర్వదేవత, సమస్త దేవత సద్గురవే నమః.
పితృదేవో భవ, అతిథిదేవో భవ,
సుముహూర్తకాలే సూర్యాదీనాం గ్రహాణామత్యంత ఆనుకూల్యతా ఫలసిద్ధిరస్తు.
నవానాం గ్రహాణామత్యంత ఆనుకూల్యతా ఫలసిద్ధిరస్తు.
శుభమస్తు. శంఖం తీసుకొని రండి. శుభమస్తు. ముహూర్తోస్తు సుముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం
సూర్యాదీనాం నవానాం గ్రహాణామత్యంత ఆనుకూల్యతా ఫలసిద్ధిరస్తు.
ఆచమనం.
ఆచమ్య అపవిత్రః పవిత్రో వా సర్వావస్థాంగతోపి వా యస్మరేత్ పుండరీకాక్షం.